ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు భారీ శుభవార్త ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఆడబిడ్డ నిధి పథకం గురించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తారు ఈ సంవత్సరంలోనే మనకి ఈ పథకం అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు తెలియజేశారు అందులో భాగంగా చాలా మంది అడుగుతున్న విషయం ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గైడ్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను చాలా మంది ఇంకా అడుగుతున్న విషయాలు ఏంటంటే మేము వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నాము మాకు ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుందా లేదా మేము వితంతు పెన్షన్ తీసుకుంటున్నాము మాకు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా లేదా అలాగే తల్లికి వందడానికి సంబంధించిన డబ్బులు వచ్చాయి మాకు అవి కూడా ఈ ఆడబిడ్డ నిధి వస్తాయా రావా అని అడుగుతున్నారు అలానే ముఖ్యంగా నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు అలానే మాకు ఈ ఆడబిడ్డ నిధి పథకం రెండు కలిపి వస్తాయా లేదా ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అంటున్నారు మేము పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేయాలా అవసరమా లేదా ఎన్పిసిఏ లింక్ అంటే ఏంటి ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రెండు మూడు నెలల్లో డేట్ అనేది ఫిక్స్ చేస్తే మేము సిద్ధంగా ఉండాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ ఏమేం ప్రూఫ్స్ ఉండాలి కావలసినవి ఏంటి మేము ఏం తీసుకుని రెడీగా ఉండాలని అడుగుతున్నారు ఇవన్నీ కూడా క్లియర్ గా క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి దీని వల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది అలాగే ఒక చిన్న లైక్ చేయండి చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్ గా ఉంది కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాము ఆల్రెడీ తల్లికి వందనం పథకం స్కీమ్ నడుస్తూ ఉంది తల్లికి వందనం పథకం సంబంధించి చాలా మందికి గైడ్ లైన్స్ ఆల్రెడీ నేను తెలియజేశాను సేమ్ అదే విధంగా ఈ జూన్ మనకు పదవ తారీఖున లాంచ్ చేశారు గైడ్ లైన్స్ తో మనకు అవే గైడ్ లైన్స్ ఉన్నాయి సేమ్ వాళ్ళు కూడా అవే మనకి తెలియజేశారు అనమాట కావలసిన వంటివి ఏం కావాలనేది మన ఛానల్లో వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఇప్పుడు మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకు మనకు అందాలంటే ముందుగా ఏంటంటే మొట్టమొదటిగా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఈ స్కీమ్ అందించాలంటే మీకు ఉండవలసిన అర్హతలు ఏంటి అంటే మీరు ఖచ్చితంగా కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో తప్పనిసరిగా అయి ఉండాలి మీరు ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఖచ్చితంగా ఉండాలి అలాగే రేషన్ కార్డు అంటే మనకి రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే రేషన్ కార్డు ఏదో ఒకటి మనకు ఖచ్చితంగా కూడా ఉండాలన్నమాట కాబట్టి మీరు ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో తప్పనిసరిగా ఉండాలి తర్వాత వచ్చేసి మీకు వచ్చే పథకాలు అన్నీ కూడా డివీటి రూపంలో వేస్తారు డివిడి అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డైరెక్ట్ గా మీకు చేతికి లేదా బ్యాంక్ అకౌంట్ లో కాదు ఆధార్ లింక్ బ్యాంక్ అకౌంట్ కి వేస్తారు బ్యాంక్ అకౌంట్ లో వేయటం వేరు ఆధార్ లింక్ అయిన ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ లో వేయటం వేరు అనమాట ఇక బ్యాంక్ అకౌంట్ తో లింక్ అయ్యి ఉండి ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్ అయ్యి ఉండాలి మీ బ్యాంక్ అకౌంట్ కి ఆధార్ లింక్ అయ్యి ఉండి ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండాలి అలా మీకు ఎన్పిసిఐ యాక్టివ్ లో ఉండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉంటేనే మీకు డబ్బులు జమ చేయడం జరుగుతుంది ఆల్రెడీ నేను చాలా వీడియోల్లో చెప్పాను ఎన్పిసీ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అని ఇప్పుడు మొన్న తల్లికి వందనం పథకానికి కూడా చెప్పాను ప్రభుత్వం కూడా అదే చెప్తుంది ఇంకా ఎన్పిసిఏ లింక్ చేసుకుని వాళ్ళు ఈకేవైస్సీ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి అని చెప్తున్నారు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టులు విడుదల చేసినప్పుడు చివరిలో ఎన్పిసిఏ స్టేటస్ లో ఇన్యాక్టివ్ అని ఉంటున్నారు నేను ఆల్రెడీ చాలా మందికి చెప్పాను ఈ పథకం అవ్వక ముందే ఎన్పిసిఏ లింక్ అనేది చేసుకునే ఉన్నాను అని చాలా మంది చేసుకోలేదు దాని వల్ల ఉపయోగం కూడా లేకుండా పోయింది చెప్పినా కూడా చేయకుండా వాళ్ళన్ని కూడా చేసేసారు అర్హత కలిగి ఉన్నా కూడా వాళ్ళ పిల్లలు స్కూల్ కు వెళ్తూ ఉంటారు మ్యాపింగ్ అయి ఉంటారు రేషన్ కార్డు ఉంటుంది బిలో పవర్టీ లైన్ లో ఉంటారు అలానే కరెంటు బిల్లు లేదు ల్యాండ్ లేదు మాకు కారు లేవు ఏమీ లేవు అన్ని అర్హతలు కలిగి ఉన్నాము డబ్బులు ఎందుకు పడట్లేదు అని అడుగుతున్నారు నేను మళ్ళీ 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 చెప్తున్నాను గవర్నమెంట్ కూడా మనకు ప్రభుత్వం కూడా అదే చెప్తుంది మీకు డిబిడి అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మేము చేస్తాము డబ్బులకు ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండాలి అని చెప్తున్నారు అక్కడ ఎన్పిసిఐ అనేది డబ్బులు అనేది ఎలా పడతాయి మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఎన్పిసిఐ ఇప్పటికైనా చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి మళ్ళీ ఇప్పుడు తల్లికి వందన పథకానికి సంబంధించి కూడా ఎవరైతే ఇన్యాక్టివ్ లో ఉన్నారో వాళ్ళు యాక్టివ్ చేసుకున్న ఒకటి రెండు రోజుల్లోనే డబ్బులు పడుతున్నాయి గవర్నమెంట్ వాళ్ళకి మళ్ళీ మంచి అవకాశం అయితే ఇచ్చింది అంతవరకు ఎందుకంటే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు ఇంతవరకు కూడా మీకు అర్హత ఉందా లేదా అనేది కాదు ఏ పథకం రావాలన్నా డీబీటీ తల్లికి వందనం డీబీటీ ఆడబిడ్డ అనేది వచ్చినా సరే ఇంకా ఏ పథకం అంటే నిరుద్యోగ వృత్తి ఏదైనా ఉందో దానికి కూడా డీబీటీ ద్వారా మూడు వేల రూపాయలు దీనికి సంబంధించి డీబీటీ అనేది ఎన్పిసిఏ లింక్ అయ్యి ఉండాలి మొట్టమొదటిగా చెప్పింది ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి మీకు వైట్ రేషన్ కార్డు ఉందా లేదా చెక్ చేసుకోండి మీకు ఎన్పిసిఏ లింక్ అయ్యి ఉందా లేదా యాక్టివ్ లో ఉందా లేదా చెక్ చేసుకోండి ఇప్పుడు మనకు వచ్చేసి పథకానికి ఆడబిడ్డానికి పథకానికి వెళ్తే ఎవరు అర్హులు అంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళు అర్హులు ఉన్నట్లు పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ఉండాలి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉంటేనే ఎలిజిబుల్ అనమాట అరవై సంవత్సరాలు ఉంటే అర్హత లేనట్లే యాభై తొమ్మిది ఉన్నా పద్దెనిమిది ఉన్నా సరే అర్హత ఉన్నట్లే ఈ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పథకం అనేది వర్తిస్తుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఆడబిడ్డ నిధి పథకం చాలా మంది అడుగుతుంది ఏంటంటే చదువుతున్న వాళ్లకు ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా లేదా చదువుకుంటున్న వాళ్ళు అలానే పెళ్లి అయిన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు ఇలా రకరకాల కేటగిరీలు ఉంటాయి ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత రావాలంటే తల్లికి వందనం పథకం ఇస్తున్నారు కదా ఇప్పుడు మాకు ఆడబిడ్డ అనేది పథకం వస్తుందా లేదా అని అడుగుతున్నారు మాకు అన్నదా సుఖీబా వస్తుంది ఆడబిడ్డ అనేది పథకం వస్తుందా లేదా అని అడుగుతున్నారు నిరుద్యోగ వృత్తి అప్లై చేసుకుంటే ఆడబిడ్డ అనేది పథకం వస్తుందా లేదా అని చాలా మంది అడుగుతున్నారు ఒకవేళ మనకు నిరుద్యోగ వృత్తి చూసుకుంటే ప్రతి నెల మూడు వేలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అదే ఆడబిడ్డ అనేది పథకం చూసుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ అనమాట ఇప్పుడు ప్రభుత్వం నిరుద్యోగ వృత్తి ఇస్తే ఆడబిడ్డ నిధి పథకం ఇస్తుందా అంటే ఖచ్చితంగా చాలా వరకు ఇవ్వకపోవచ్చు ఇక్కడ మనకు నిరుద్యోగ వృత్తి చాలా పెద్ద అమౌంట్ ఒక ఇంట్లోనే ఎంత అంటే రెండు కలిపి చాలా పెద్ద అమౌంట్ కదా ఒక ఇంట్లో వెళ్తే అది ఖచ్చితంగా జరగదు ఇద్దరు ఆడపిల్లలు ఒకే ఇంట్లో ఉంటే ఇస్తారు అర్హత ఉంటే అంటే ఇస్తారు ఇచ్చే అవకాశం కూడా ఉంది నిరుద్యోగ వృత్తి ఉంటే ఆడబిడ్డ నిధి ఇచ్చే అవకాశం అయితే లేదు కానీ ఒకే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి కనీసం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి వీళ్ళకు పెన్షన్ వస్తున్నా ఏమైనా వస్తున్నా చాలా వరకు ఇచ్చే అవకాశం అయితే ఉంది ఎందుకంటే డీబీటీకి సంబంధించి స్కీమ్ ఇది మామూలుగా డిజేబుల్టీ సంబంధించిన స్కీమ్ కాబట్టి ఇచ్చే అవకాశం ఉంటుంది ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తిగా అందించాలని అంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ కి సంబంధించి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ రేషన్ కార్డు కి సంబంధించి ఇవన్నీ మూడు కూడా మీ చేతుల్లో ఉన్నాయి గవర్నమెంట్ నిర్ణయించింది మీరు ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా చేసుకుని ఉంటే మీకు డబ్బులు పడాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేకపోతే మీరు సచివాలయాలకు వెళ్తే చేస్తారు అదే విధంగా రేషన్ కార్డు ఇప్పుడు అవకాశం ఉంది కదా అప్లై చేసుకోండి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ గురించి మాట్లాడుకుందాం ఇంకా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉందా ఎందుకు అంటే మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే రెండు రెండు వందలు వందలో అయిపోతుంది డైరెక్ట్ గా మనకు ఎన్పిసిఐ లింక్ కూడా డిబిటిఐ యాక్టివ్ అయిపోతుంది అదే మీరు ఎస్బీఐ ఆంధ్ర బ్యాంక్ వెళ్తే రిక్వెస్ట్ పెట్టుకోవాలి మాకు ఎన్పిసిఐ యాక్టివ్ చేయండి అని రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాలి కానీ మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేస్తే చాలు అది ఏమీ ఉండదు మీకు ఆటోమేటిక్ గా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కి ఎన్పిసిఐ లింక్ తోనే వస్తుంది ఇంతకు ముందు ఎన్పిసి లింక్ యాక్టివ్ లో ఉన్న పోస్ట్ ఆఫీస్ అకౌంట్ లో మీకు ఆటోమేటిక్ గా పోస్ట్ ఆఫీస్ లో యాక్టివేట్ అవుతుంది కాబట్టి అది ఓపెన్ చేస్తే మంచిది ఇలా చేస్తే అందరికీ కూడా మనకి ఈ మూడు పాయింట్లు చెప్పాను కదా ఇంట్లో రెడీగా పెట్టుకోండి అన్ని కూడా ఎన్పిసి లింక్ అనేది యాక్టివ్ గా ఉంచుకోండి డిబిటి ద్వారా వస్తుంది తల్లికి వందనం ఆల్రెడీ చాలా మంది ఇన్యాక్టివ్ లో ఉన్నారు డబ్బులు అయితే పడలేదు అర్హత ఉన్నా కూడా ఇంకా ఏంటంటే మనకు నెక్స్ట్ వచ్చేసి అకౌంట్ అనేది ఎన్పిసి లింక్ అనేది ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేరు డేటా అనేది కనపడట్లేదు అని అని రేషన్ కార్డు లేకపోవడం ఇలాంటివి మీకు ఉండకూడదు ఈ మూడిట్ ని సర్చ్ చేసుకోండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మనకు పెన్షన్ వస్తే ఆడబిడ్డ అనేది పథకం వచ్చే అవకాశం ఉంటుంది కానీ ఖచ్చితంగా అయితే చెప్పలేము నిరుద్యోగ వృత్తి ఆడబిడ్డ అనేది అయితే ఖచ్చితంగా రాకపోవచ్చు ఎందుకంటే ఇది ముప్పై ఆరు వేలు ఇది పద్దెనిమిది వేలు మొత్తం కలుపుకుంటే యాభై నాలుగు వేలు దాకా అవుతుంది కాబట్టి రాకపోవచ్చు ఒక మనకి రెండు బెనిఫిట్స్ అందకపోవచ్చు ఒక రేషన్ కార్డు మీద ఒక బెనిఫిట్ అని పెడితే అవకాశం ఉంది వన్ రేషన్ కార్డు వన్ బెనిఫిట్ అనేది చూడాలి తల్లికి విత్తనతో పెన్షన్ వస్తే కూతురికి ఆడుబెడ్డ అనేది పథకం వస్తుందా లేదా అనేది అడుగుతారు ఒకే రేషన్ కార్డు లో ఉన్నప్పుడు బెనిఫిట్స్ రాకపోవచ్చు అలా ఉంటుంది కాబట్టి వన్ రేషన్ కార్డ్ వన్ బెనిఫిట్ అనేది పెట్టకపోవచ్చు చూద్దాం ఏదైనా ఖచ్చితంగా మనకు గైడ్ లైన్స్ ప్రకారం చిన్న చిన్న బేసిక్స్ అనేవి ఉన్నాయి కదా అవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు ఈ పథకం వర్తిస్తుంది ఇది ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన తాజా సమాచారం ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి మరొక కొత్త అప్డేట్ తో మేము ముందుంటాను